ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేంద్ర మంత్రులు, టీడీపీ ఎంపీలతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఉండవల్లిలోని సీఎం చంద్రబాబు నివాసంలో ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. సందర్భంగా సీఎం చంద్రబాబు వివిధ అంశాలపై ఎంపీలకు దిశానిర్దేశం చేశారు. త్వరలో పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో సభలో అనుసరించాల్సిన వ్యూహం, కేంద్రం నుంచి నిధులు రాబట్టే అంశాలపై చర్చించారు. సందర్భంగా ఎంపీలకు పలు సూచనలు అందించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేంద్ర మంత్రులు, టీడీపీ ఎంపీలతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఉండవల్లిలోని సీఎం చంద్రబాబు నివాసంలో ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. సందర్భంగా సీఎం చంద్రబాబు వివిధ అంశాలపై ఎంపీలకు దిశానిర్దేశం చేశారు. త్వరలో పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో సభలో అనుసరించాల్సిన వ్యూహం, కేంద్రం నుంచి నిధులు రాబట్టే అంశాలపై చర్చించారు. సందర్భంగా ఎంపీలకు పలు సూచనలు అందించారు.